జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఇప్పుడు ఇస్లాం ఫోబియా ప్రపంచ దేశాలలో బాగా వ్యాపించింది. నైజీరియాలో మారణహోమం అత్యంత భయంకరంగా జరుగుతుంది. అమెరికాలో కూడా రానున్న పది సంవత్సరాల్లో ఇస్లాం వ్యాప్తి చెందుతుంది. ఇప్పుడు మన భారతదేశం మన భారతదేశంలో దేశాన్ని నాశనం చేయాలి అని చెప్పి మొక్కలు చేయాలని చాలా శతవిధాలుగా ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే హిందువులు ఐక్యంగా ఉంటే గనక ఇది సాధ్యపడదు. అందువల్లే మతాలుగా విడగొట్టాలి, మతాలు మార్చాలి, హిందువులు హిందువుల్లోనే కొట్టుకునేటట్టు చేయాలి, కులాలుగా కొట్టుకునేటట్టు చేయాలి. అలా చేసినట్టయితే హిందువుల్లో ఉన్న ఐక్యత చీలుతుంది. తద్వారా ఈ ఒక వీళ్ళ రాజకీయం నడుస్తుంది, ప్లస్ ఈ ధర్మాన్ని నాశనం చేయడానికి వీలు కుదురుతుంది. వీళ్ళది ఏంటంటే భవిష్యత్తులో భారతదేశాన్ని కూడా ఇస్లాం దేశం చేయాలనేది వీళ్ళ ప్రయత్నం. ఈ మతం మారిన వాళ్ళని వాళ్ళకు ఓటు బ్యాంకింగ్గా తయారు చేసుకుంటారు. ఈ పాస్టర్లు కూడా అదే చేస్తున్నారు. ఈ పాస్టర్లు దశంభాగాలు వ్యాపారం చేస్తున్నారు, అమాయకుల నుంచి డబ్బులు పిండుకుంటున్నారు, ఈ అమాయకుల్ని ఓటు బ్యాంకింగ్గా తయారు చేస్తున్నారు. ఏంటంటే మన గొయ్యి మన సమాధిని మనమే తయారు చేసుకుంటున్నాం అనమాట మతం మారి. అది తెలుసుకోలేకపోతున్నారు. నిజంగానే వాళ్ళు గొర్రెలు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు గొర్రెలు. చెప్తుంటే వినరు. మూర్ఖత్వం అనేది పెరిగిపోతుంది. మన భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదంలోకి పోబోతున్నాం అంటే మనకి మనమే ఈ ప్రపంచ దేశాలను వణికిస్తున్న ఇస్లాం మనం మనల్ని కూడా అంతం చేసుకునేటట్టు మనకు మనమే ప్రోత్సహించుకుంటున్నాం. మీకు ఇంకా ఇది అర్థం కావట్లేదు. మేము చేసే ప్రయత్నం కూడా మీకు నవ్వులాట కింద అనిపిస్తుందో మరి ఏమని అనుకుంటారో తెలియదు, కానీ చాలా ప్రమాదంలో మాత్రం మనం ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రమాదంలో ఉన్నాం. నెక్స్ట్ కూడా బీజేపీ రాకపోతే హిందువుల ఆయుష్ తగ్గిపోయినట్టే. నెక్స్ట్ బీజేపీ వచ్చిందంటే కొద్దిగా హిందువుల ఆయుష్ పెరిగినట్టు. ఈ రాహుల్ గాంధీ గారు ఉన్నాడు, ఎంతసేపు జంజీ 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 అని చెప్పేసి జపం చేసేస్తున్నాడు ఆయన. మన ఈ ఆర్మీలోనే కులాలు చిచ్చు పెట్ట పెట్టాడు. అంటే ఒక కులం వాళ్ళ చేతుల్లోనే ఆర్మీ పనిచేస్తుంది అనే విధంగా కులాన్ని రేఖ దాన్ని ప్రోపగండా చేస్తున్నాడు. అంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే భారతదేశంలో అనిశ్చితిని తీసుకొచ్చి గొడవలు రేఖ పెట్టి తన పదవి ఎక్కి కూర్చోవాలని. అవి రేవంత్ రెడ్డి గారు చెప్పనే చెప్పాడు కదా, ఇస్లాం అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే ఇస్లాం అని. అది పాకిస్తాన్ పార్టీ. అది దానికి భారతదేశ విలువలు తెలియదు, ధర్మం యొక్క గొప్పతనం తెలియదు. వాళ్ళకి ఎంతసేపు వాళ్ళకి రాజకీయమే కావాలి, వాళ్ళకి నెత్తినెక్కి కూర్చోవాలి, మనల్ని పాలించాలి, మనల్ని బానిసలుగా చేసుకోవాలి. మళ్ళీ మనం కనుక ఇలా కులాలుగా కొట్టుకుంటూ మతాలు మారిపోయి మనల్ని మనమే చిచ్చులు పెట్టుకుంటూ మనం మనం కనుక ఒక ఐక్యత కోల్పోతే మళ్ళీ మనం బానిసత్వంలోకి వెళ్ళిపోతాం. మన పిల్లల భవిష్యత్తు అత్యంత దుర్భరంగా తయారవుతుంది.
దీని గురించి చెప్తుంటే ఎవరికి వినపడదు. మీకు బాధ్యత లేదా? మీకు కూడా బాధ్యత ఉందిగా. పది మందికి షేర్ చేయండి. ఒక మేము గొంతు చింపుకుని మీకు చెప్తున్నామంటే దాన్ని మీ దగ్గరే ఆపేసుకోకూడదు. పది మందికి షేర్ చేయండి. మేము రిస్క్ చేసి చేస్తాం అన్నీ కూడా. మాకు మీ అన్నిటికీ తెగించేసాం కాబట్టి కనీసం మేము చేసే ప్రయత్నాన్ని పది మందికి మీరు పాస్ చేయండి, సరిపోతుంది. మనమే కాదు, క్రైస్తవులు, ఇస్లామేతరులందరూ కూడా ప్రమాదంలోనే ఉన్నారు. అందరినీ కాపాడుకోవడం మన బాధ్యత. ఈ క్రైస్తవుల్లోకి మారిన వాళ్ళు అమాయకులు, భయం కొద్దీ మతం మారుతారు. వాళ్ళకేదో బాగుంది, వీళ్ళకేదో బాగుంది, నాకేదో జరిగిపోతుంది, అందుకని ఆ రకంగా ఒక ప్రాపగాండలోకి పోయి మతం మారుతారు వాళ్ళు. వాళ్ళని రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. వాళ్ళు భయస్తులే, వాళ్ళు ఏమి ధైర్యవంతులేం కాదు. ఒకడు రెచ్చగొడితే అందరూ కలిసి రెచ్చిపోతారు తప్ప వాళ్ళు నిజంగా నిస్సహాయులు. వాళ్ళు వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. ఇస్లామేతరులందరూ కూడా శిక్షార్హులే, దీని బారిన పడబోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, చెప్పండి, మా ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్ళండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మేము దీనికోసమే పనిచేస్తాం, ఎవరి కోసం పనిచేయం. దీనికోసం, మా ధర్మం కోసం మాత్రమే పనిచేస్తాం. ధర్మం ఒక్కటే, దేశాన్నైనా మనల్నైనా కాపాడగలిగేది ధర్మం మాత్రమే. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.